మిత్రులందరికీ తెలుగు వెన్నెల ఛానల్ నుండి శుభోదయం, గుడ్ మార్నింగ్, సలాం వాలేకుమ్. జాయ్ ఆఫ్ లెర్నింగ్. ప్రతిరోజు ఒక కథ చెప్పుకునే ముందుగా ఒక మహనీయుని మాటతో మనం ప్రారంభిస్తున్నాం. అందులో భాగంగా నేటి మంచి మాట, మన సంతకం ఆటోగ్రాఫ్గా మారినప్పుడు అది విజయాన్ని సూచిస్తుంది. మన సంతకం ఆటోగ్రాఫ్గా మారినప్పుడు ఇది విజయాన్ని సూచిస్తుంది. ఈ గొప్ప వాక్యాన్ని మనకు అందించింది మిసైల్ మ్యాన్, మాజీ భారత రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. ప్రతి ఒక్క వ్యక్తి వారి జీవితంతో సమాజాన్ని ఇన్స్పైర్ చేస్తారు. అటువంటి గొప్ప వ్యక్తుల్లో ఒక వ్యక్తి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. ప్రతి ఒక్కరు కూడా అబ్దుల్ కలాం గారి గురించి తెలుసుకుందాం. అనేక విషయాలు మనం అవగాహన చేసుకుందాం. కథలు వింటూ చదవాలి, తర్వాత చెప్పాలి. ప్రతిరోజు కథలు ఎందుకు వినాలో కూడా మనం తెలుసుకుందాం. సహజంగా ఇంట్లో ఫోన్లకి అలవాటు పడిపోయిన పిల్లలు తల్లిదండ్రులతో మాట్లాడటానికి కూడా సమయాన్ని కేటాయించలేని పరిస్థితిలో ఉంటున్నారు. ఒక్కసారి ఫోన్ తీసుకుంటే వారి యొక్క మానసిక స్థితి తారాస్థాయికి చేరుకుంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో పిల్లల యొక్క ఆలోచనను పెంచాలంటే తల్లిదండ్రులు మాట్లాడుతూ ఉండాలి, తల్లిదండ్రులతో పిల్లలు మాట్లాడుతూ ఉండాలి. ఈ విధంగా పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య మాట్లాడుకోవటానికి ఒక మంచి వస్తువు కథలు. ఈ సమాజాన్ని పిల్లలకు పరిచయం చేయటం, సమాజంలో ఉండే అనేక విషయాల్ని కథల రూపంలో పరిచయం చేయటం, మనుషుల యొక్క మనస్తత్వాన్ని పిల్లలకి పరిచయం చేయటం అనేది కథల ద్వారా జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా విద్యార్థిలో వారి యొక్క భావోద్వేగాలను నియంత్రణ చేసుకునే అవకాశాన్ని కూడా మనం అందించే అవకాశం ఉంది. అలాగే ప్రతిరోజు నిద్రపోయే ముందు ఒక కథను వినే అలవాటును చేసుకోవాలి. అలాగే అమ్మకి నాన్నకి ఒక మంచి కథను చెప్పే అలవాటు కూడా మనం చేసుకుంటే చక్కటి వ్యక్తిత్వం అనేది మనం వికసిస్తుంది. దాంతోపాటు సామాజిక స్పృహ వస్తుంది, లోక జ్ఞానం కూడా పెరుగుతుంది. మనకి తెలుగు భాష మీద చక్కని అవగాహన, చక్కటి పరిజ్ఞానం అనేది మనం సంపాదించుకోవచ్చు. కాబట్టి ప్రియమైన స్నేహితులు, తల్లిదండ్రులకు చిన్న విన్నపం, ఎన్ని పనులున్నా సరే ప్రతిరోజు పిల్లలతో కాసేపు గడపండి. పిల్లలకు ఒక మంచి కథ వినిపించండి. తరువాత కథ గురించి చర్చించండి. ఆ క్రమంలో పిల్లవాడు కథని ఏ విధంగా చెప్తున్నాడు అనే విషయాన్ని మీరు గమనించి వారిలో కథ చెప్పే విధానాన్ని మార్పులు చేసి మంచి కథ చెప్పే విధంగా మీరు తయారు చేసినప్పుడు తెలుగు భాష మీద మంచి అవగాహన పిల్లలకు వచ్చేస్తుంది.
తెలుగు వెన్నెల ఛానల్ని ముందుగా మనం లైక్ చేయాలి, దాంతోపాటు షేర్ చేయాలి, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేయాలి. మరి ప్రతిరోజు ఇవి ఎందుకు చెప్తున్నాము అంటే, ఒక మంచి కథ మనం వింటూ ఉన్నాం, మనతో పాటు మన స్నేహితులు కూడా ఒక మంచి కథ వినాలి అంటే ఖచ్చితంగా లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. మరి ఈరోజు చెప్పుకోబోయే సరిక్రొత్త కథ ఎలుగుబంటి. ఈరోజు చెప్పుకోబోతున్న చక్కని కథ ఎలుగుబంటి. కథ చాలా చిన్నది, కానీ ఈ కథ అందించే సందేశం చాలా పెద్దది. ఒకసారి కథలోకి వెళ్ళిపోదామా? ఒక అడవిలో ఒక ఎలుగుబంటి ఉండేది. అది చాలా వేగంగా పరిగెత్తేది. ఒక అడవిలో ఒక ఎలుగుబంటి ఉండేది. అది చాలా వేగంగా పరిగెత్తేది. దాంతో పోటీ పడి ఏ జంతువు గెలిచేది కాదు. దాంతో ఎలుగుబంటికి బాగా పొగరెక్కింది. కనబడిన జంతువునల్లా పోటీకి రమ్మంటూ ఎగతాళి చేసేది. ఇదంతా ఒక కుందేలు చూసింది. మన ప్రతి కథలో కూడా కుందేలు వస్తూ ఉంది కాబట్టి కుందేలు యొక్క గొప్పతనాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఈ విధంగా ఎగతాళి చేస్తున్న ఆ యొక్క ఎలుగుబంటిని ఆ కుందేలు గమనించింది. దానికి ఎలాగైనా సరే ఎలుగుబంటి పొగరు అణచాలి అని అనిపించింది. ఒకరోజు ఎలుగుబంటితో, నేను ఎటువైపు పరిగెత్తితే నీవు కూడా అటువైపు నా వెనకాలే అంత వేగంగా ఆగకుండా అరగంట పరిగెత్తగలవా అని సవాలు విసిరింది. ఓస్, అదెంత పని, సరే అంది ఎలుగుబంటి. ముందు కుందేలు, వెనక ఎలుగుబంటి పరిగెత్తడం మొదలుపెట్టాయి. కుందేలు పుట్టల చుట్టూ గుట్టల చుట్టూ సర్రు సర్రుమని పరిగెత్తసాగింది. ఎలుగుబంటి కూడా అంతే వేగంగా సర్రుమని పరిగెత్తసాగింది. కుందేలు అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ వేగంగా ఒక గొట్టంలోకి దూరింది. కుందేలు అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ వేగంగా ఒక గొట్టంలోకి దూరింది. ఆ గొట్టం కుందేలు కన్నా లావుగా, ఎలుగుబంటి కన్నా సన్నగా ఉంది. ఎలుగుబంటి అదేమి చూసుకోకుండా కుందేలు వెంటే అది కూడా సర్రుమని గొట్టంలోకి దూరింది. అంతే, దాని నడుం దగ్గర గొట్టంలో ఇరుక్కుపోయింది. అటు ముందుకు పోలేక ఇటు వెనకకు రాలేక లబోదిబోమనసాగింది. అది చూసి జంతువులన్నీ ఒకటే నవ్వసాగాయి. ఆఖరికి ఎలుగుబంటి కాపాడమంటూ వాటిని వేడుకుంది. అవి జాలిపడి వెనక కాళ్ళు పట్టుకొని నెమ్మదిగా బయటకు లాగాయి. ఆ రోజు నుంచి ఎలుగుబంటి వినయంగా అన్నింటితో కలిసిమెలిసి ఉండసాగింది.
అంతే, ఈరోజు కథ అయిపోయింది. మరి ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన నీతి నేను ఒకటి చెప్తాను. అహమే అనర్థాలకు మూలం. అహమే అనర్థాలకు మూలం. మనం ఎంత గొప్పవారమైనప్పటికీ సాధారణమైన జీవితాన్ని గడపాలి. ఎదుటి వాళ్ళు బాధపడేలాగా డాంబికాలు పలుకుతూ వాళ్ళ మనోభావాన్ని దెబ్బతీస్తే ఎత్తుకు పై ఎత్తి వేసే కుందేలు లాంటి సరికొత్త పాత్ర మన జీవితంలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి simplicity is the best policy అన్నట్లుగా మనం సరికొత్త వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవాలి. మరి మనం ప్రతిరోజు ఒక ప్రశ్న అనేది ఈ కథ ద్వారా అడగటం మొదలుపెట్టాం కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించండి, తెలుసుకోండి. మరి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న ప్రశ్న ఏమిటి? సవాలు విసరడం అంటే ఏమిటి? ఒక కుందేలు ఎలుగుబంటికి సవాలు విసిరింది. అసలు సవాలు విసరటం అంటే ఏమిటి అని ఆలోచించండి. ఇంట్లో అమ్మా నాన్నని అడగండి. మీకు తెలిస్తే అమ్మా నాన్నకి చెప్పండి. మీకు తెలియకపోతే నాకు ఫోన్ చేయండి. మీకు సరైన సమాధానాన్ని నేను తెలియజేస్తాను. ఇలా కూడా చేద్దాం. అమ్మ నాన్నలకు, అలాగే స్నేహితులకు, అలాగే మిమ్మల్ని ఎంతో అభిమానించి ప్రేమించే ఉపాధ్యాయులకు కూడా ఈరోజు నేర్చుకున్న కథని చెప్పండి. సరికొత్త అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. సదా విద్యార్థుల విద్యా ప్రగతిని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ యువర్స్ ఆర్కే.